హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. డిజైనర్ విత్ బ్లౌజ్ శారీస్ని నేను మీతో షేర్ చేస్తున్నానండి. ఇలా మీకు రెడీ టు వియర్ బ్లౌజ్తో పాటు వచ్చిన డిజైనర్ చీరలు కూడా ఉన్నాయి. అన్స్టిచ్డ్ బ్లౌజ్తో వచ్చిన ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయి. ఎయిట్ హండ్రెడ్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. చాలా అవసరం వెరైటీస్ అనమాట. విత్ హిప్ బెల్ట్ వచ్చాయి. ఈ హెవీ డిజైనర్ బ్లౌజ్తో మనం పేర్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. చక్కగా లైట్ వెయిట్ చీరలు చాలా కలర్ కాంబినేషన్స్తో వచ్చాయి. సో HR Fashions నుంచి షేర్ చేస్తున్నాను. మహేశ్వరి గారు తన ఇంట్లో నుంచి సేల్ చేస్తారు. చాలా వీడియోస్ ఇచ్చున్నాను తనకి. ఇప్పుడు తన వెబ్సైట్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చండి. మీకు ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న హెచ్టిటిపిఎస్ ఇది హెచ్ఆర్ ఫ్యాషన్స్ డాట్ కామ్ ఇది ఉంది కదా, ఇందులో నుంచి ఎలా మీరు పర్చేస్ చేసుకోవాలి అనేది కూడా తను క్లియర్గా చెప్పారు. బ్లౌజెస్ సైజెస్, ఫిట్టింగ్స్ ఇవన్నీ కూడా తన వీడియోలో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే అన్ని రకాల ఫ్యాన్సీ చీరలకి మంచి డిజైనర్ బ్లౌజ్ని సెట్ చేసి మరీ తను తీసుకొచ్చారండి. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న eight triple five nine three eight three nine seven అనే నెంబర్ ద్వారా కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చండి. బల్క్ క్వాంటిటీ కూడా తీసుకోవచ్చు. అండ్ తనైతే చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చూద్దాము. తనకు సంబంధించిన లింక్స్ అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. తను చెప్పేదైతే ఒకసారి క్లియర్గా వింటే మనకి మొత్తం నీట్గా అర్థమైపోతుంది ప్రైస్ గురించి అండ్ రిమైనింగ్ డీటెయిల్స్ గురించి.
సో ఫస్ట్ మీరు క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత హెచ్ఆర్ ఫ్యాషన్స్ డాట్ కామ్ అని చెప్పేసి మీరు సెర్చ్ చేయండి. సో ఫస్ట్ మీకు కనిపించే వెబ్సైట్ వచ్చేసి మన వెబ్సైట్ అండి. సో దాని మీద క్లిక్ చేస్తే మీరు డైరెక్ట్గా మన వెబ్సైట్కి ఎంటర్ అవుతారు. సో దీంట్లోంచి మీరు కేటగిరీ వైజ్గా కూడా షాప్ చేసుకోవచ్చు, లేదు వ్యూ ఆల్ బటన్ మీద క్లిక్ చేస్తే మీకు వెబ్సైట్లో అవైలబుల్ ఉన్న కలెక్షన్స్ అంతా కూడా మీకు డిస్ప్లే అవుతాయి. సో దాని త్రూ కూడా మీరు షాప్ చేసుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ప్రోడక్ట్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. దీంట్లో మీకు ప్రతి ప్రోడక్ట్లో కూడా మ్యాక్సిమం కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉంటాయండి. సో మీరు అన్ని కలర్స్ చెక్ చేసుకొని మీకు నచ్చిన కలర్ని ఇక్కడ కింద మీకు కలర్ ఆప్షన్స్లో సెలెక్ట్ చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. సో దాని త్రూ మీరు సెలెక్ట్ చేసుకొని యాడ్ టు బాస్కెట్ కొట్టిన తర్వాత మీరు చెక్అవుట్ ఆప్షన్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇక్కడ నుంచి మీరు చెక్అవుట్ చేసిన తర్వాత మీ అడ్రస్ డీటెయిల్స్ అవి ఫిల్ చేయాలి. వన్స్ మీరు అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ ఫిల్ చేసిన తర్వాత మీకు డైరెక్ట్ ప్లేస్ ఆర్డర్ కొట్టారు అంటే మీకు పేమెంట్ పేజ్కి రీడైరెక్ట్ అవుతుందండి. క్యాష్ ఆన్ డెలివరీస్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్స్ అనమాట. యూపీఐ నుంచి కానీ credit cards, debit cards, net banking, wallet options ఏమైనా ఉంటే వాటి త్రూ కూడా మీరు షాప్ చేసుకోవచ్చు. మీకు ఇంకా ఫర్దర్ అసిస్టెన్స్ కోసం వాట్సాప్ బటన్ మీద క్లిక్ చేశారు అంటే డైరెక్ట్గా వాట్సాప్కి రీడైరెక్ట్ అవుతారు.
సో ఈ వీడియోలో వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో ఆన్లైన్లో ట్రెండింగ్ అవుతున్నటువంటి శారీస్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తానండి. సో ఫస్ట్ వచ్చేసి ఇవి మనకి డ్యూయల్ షేడ్స్లో వస్తాయన్నమాట. చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్ జార్జెట్ శారీస్. అండ్ దీనికి వచ్చేసి మనకి గ్రాండ్గా సీక్వెన్స్ బ్లౌజ్ అయితే పేర్ చేశారండి. చాలా గ్రాండ్గా ఉంటుంది అనమాట సీక్వెన్స్ బ్లౌజ్ వచ్చేసి. అలాగే మనకి హిప్ బెల్ట్ కూడా సీక్వెన్స్లోనే ఇచ్చేస్తారు. పెట్ I mean మనం వేర్ చేస్తే మాత్రం దీనిలో చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి మనకి శారీ కూడా ఇలా డ్యూయల్ షేడ్స్లో ఉంటుందండి. సో పైన అంతా ఒక కలర్, కింద అంతా ఒక కలర్, డ్యూయల్ షేడ్స్లో ఉంటుంది. సో దీంట్లో మనకి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్, సో రామా గ్రీన్ కలర్కి so sky blue, two colour options available, two colour కాంబినేషన్లో వస్తుంది అనమాట. దీనికి వచ్చేసి మనకి డార్క్ రామా గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ అయితే పేర్ చేశారు. సో విత్ హిప్ బెల్ట్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి మనకి peach colour combination and pink కాంబినేషన్లో వస్తుంది అనమాట. సో బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది పింక్ కలర్ కాంబినేషన్లోనే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి methi green combination and olive green కాంబినేషన్లో వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి మనకి మేథీ గ్రీన్ కాంబినేషన్లోనే ఇచ్చేసారు. డార్క్ ఇంకా మెహందీ గ్రీన్ అని చెప్పుకోవచ్చు. ఇది మెహందీ ఫంక్షన్స్కి వాటికి కూడా చాలా బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి this is the beautiful మనకి హల్దీ ఫంక్షన్స్కి కూడా బ్రైట్ ఎల్లో కాకుండా బ్యూటిఫుల్ మనకి టర్మరిక్ ఎల్లో కాంబినేషన్లో వస్తుంది అనమాట. సో విత్ హిప్ బెల్ట్స్ ఇది కూడా మనకు వచ్చేసి కాంబినేషన్ లైట్ అండ్ డార్క్ కాంబినేషన్స్లో వచ్చింది అనమాట. సో ఇవన్నీ కూడా మనకి just fifteen ninety nine plus షిప్పింగ్లో అవైలబుల్ ఉన్నాయండి. సో నేను వన్ శారీ మాత్రం మీకు క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఫస్ట్ ఇది వచ్చేసి మనకి శారీ అయితే ఇలా డ్యూయల్ షేడ్స్లో వస్తుంది అనమాట. సో పైన లైట్, మిడిల్లో వచ్చేసి మీడియం అండ్ కింద వచ్చేసి డార్క్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. సో ఇలా ఉంటుంది శారీ అంతా కూడా. మనకి లట్కన్స్ కూడా మీరు చూసుకోవచ్చు అండి. శారీకి మనకి ఇలా మగ్గం వర్క్ కైండ్ ఆఫ్ లట్కన్స్ అయితే ఇచ్చేసారనమాట. పళ్ళుకి కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. వేసుకుంటే మాత్రం దీని లుక్ చాలా బాగుంటుంది జార్జెట్ కాంబినేషన్స్లో. ఇప్పుడు ఈవెన్ మీరు ఎంత గ్రాండ్ బ్లౌజ్ తీసుకున్నా కూడా శారీస్ మాత్రం సింపుల్గానే ఉండాలి. సో ఇవి మీకు మల్టీపర్పస్ బ్లౌజెస్ కింద యూస్ చేసుకోవచ్చు అండి. సో చాలా గ్రాండ్గా యూస్ అవుతాయి అనమాట. సో ఇప్పుడు ఈ పింక్ కలర్ బ్లౌజ్ని శాంపుల్గా తీసుకోండి. ఈ బ్లౌజ్ని మనం దీంతోనే కాకుండా సో ఇప్పుడు మనకి ఇలాంటి ప్లెయిన్ స్కాలోప్డ్ బార్డర్ శారీస్ కూడా వస్తున్నాయి కదండి. సో ఈ బ్లౌజ్ని మనం దీనికి కూడా పేర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలాగా సో that మనకి గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. ఏమైనా అకేషన్స్ ఉన్నప్పుడు హిప్ బెల్ట్ కూడా ఉంది కాబట్టి మనం ఇలా పేర్ చేసుకుంటే చాలా గ్రాండ్గా కనిపిస్తుంది అనమాట. క్రస్ట్ శారీస్ కానీ ఇప్పుడు సెలబ్రిటీ ఇన్స్పైర్డ్ శారీస్ అన్నీ కూడా ప్లెయిన్లోనే దొరుకుతున్నాయి కాబట్టి ప్లెయిన్కి ఏదైనా సరే కాంట్రాస్ట్లో ఇలా హెవీ బ్లౌజ్ని మ్యాచ్ చేస్తేనే మనకి ఆ పార్టీ వేర్ లుక్ వస్తుంది కాబట్టి సో అలా మనకి మల్టీ కలర్ పర్పస్లో మనం మల్టీ పర్పసెస్లో ఈ బ్లౌజెస్ని అయితే మ్యాచ్ చేసుకోవచ్చు. Just fifteen ninety nine. So next వచ్చేసి ఇవి మనకి వెల్వెట్ బ్లౌజ్తో వస్తాయండి. ఇవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో అయితే. సో వెల్వెట్ బ్లౌజ్ తోటి హెవీ వర్క్ వచ్చేస్తుంది అనమాట వెల్వెట్ బ్లౌజ్కి కూడా. అలాగే శారీ కూడా మనకి బ్యూటిఫుల్ వర్క్ వస్తుందండి. స్కాలప్డ్ బార్డర్ తోటి heavy sequence and thread work వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటాయి. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి ఎల్లో కలర్ అండ్ నెక్స్ట్ వచ్చేసి light pink colour and next వచ్చేసి ఇది మనకి సీ బ్లూ కలర్ కాంబినేషన్లో శారీ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది డార్క్ పింక్ కాంబినేషన్లో అండి. డార్క్ పింక్ కాంబినేషన్లో నేను శారీ మాత్రం ఒక్కటే ఓపెన్ చేసి చూపిస్తున్నాను, మీకు క్లియర్గా చూసుకోవచ్చు. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. చాలా బాగుంటుంది రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్లో. చాలా స్మూత్గా వెరీ ఫాలింగ్ మెటీరియల్ అనమాట. వెరీ ఫాలింగ్ మెటీరియల్, చాలా చాలా బాగుంటుంది. ఇది మనకి స్కిన్ ఫ్రెండ్లీ అనమాట. సో దీంతో మనకి లెహెంగాస్ అవి కూడా స్టిచ్ చేయించుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. సో బ్లౌజ్ కూడా మనకి దీనికి వచ్చేసి ఇలాంటి డార్క్ పింక్ కలర్ కాంబినేషన్లో వెల్వెట్తో పేర్ చేశారు. సో మనకి ఈ టూ డిఫరెంట్, నేను ప్రీవియస్గా చూపించిన బ్లౌజ్ కానీ ఇది కానీ వీటిల్లో మనకి కలెక్షన్స్ ఉన్నాయి అంటే మనం ఎటువంటి బ్లౌజ్ శారీస్ మీదకైనా పేర్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ని మనం ఈ శారీ మీద కూడా పేర్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇంకొంచెం కాంట్రాస్ట్గా ట్రై చేయాలి అనుకుంటే లైట్ కలర్స్ మీదకి పేర్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి ఇలా మార్బ టై అండ్ డై కాన్సెప్ట్స్లో వస్తాయండి. సో శారీ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి మనకి eighteen ninety nine rupees price రేంజ్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి స్కాలోప్డ్ బార్డర్ శారీ అనమాట. ప్లెయిన్ జార్జెట్కి మనకి స్కాలోప్డ్ బార్డర్ ఇచ్చేసి గ్రాండ్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నారండి. ఇలా హెవీ సీక్వెన్స్లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. సో వీటిలో అయితే almost twenty to twenty five colour options అయితే అవైలబుల్ ఉన్నాయండి. వీటికి కలర్ అన్నీ కూడా నేను కావాలి అంటే మీకు షేర్ చేస్తాను. ప్రెసెంట్ అయితే నేను వీటిలో ఫైవ్ టు సిక్స్ కలర్స్ చూపిస్తున్నాను. సో మీకు ఏ ఏ కలర్ కావాలి అన్నా వీటి రిలేట్ వీటికి ఫోటో పెట్టారు అంటే వీటిలో అవైలబుల్ ఉన్నటువంటి కలర్స్ అన్నీ కూడా నేను ఫార్వర్డ్ చేస్తాను. ఇవైతే బయట మనకి థౌసండ్ రూపీస్ ట్వెల్వ్ హండ్రెడ్ అలా సేల్ చేస్తున్నారండి. Because ఈ స్కాలోప్డ్ వర్క్కే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నారు. అండ్ మనకి ఈ సీక్వెన్స్ బ్లౌజ్ మీటరే వచ్చేసి సిక్స్ నైంటీ సెవెన్ ఫిఫ్టీ అలా ఉంది. సో బట్ కంప్లీట్ సెట్ వచ్చేసి మనం ఎయిట్ నైంటీ రూపీస్కే సేల్ చేస్తున్నామండి, జస్ట్ ఎయిట్ నైంటీ రూపీస్కి. దీంట్లో ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ కలర్స్ వరకు ఉన్నాయి మన దగ్గర. సో వాట్సాప్ చేస్తే మాత్రం నేను కలర్స్ అన్ని షేర్ చేస్తాను, just eight ninety rupees. So next వచ్చేసి ఇవి కూడా అండి మనకి కొంచెం సెమీ పట్టు స్టైల్లో వచ్చేస్తాయి అనమాట. అండ్ విత్ రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. దీనికి ఏంటి అంటే మనకి సైడ్ జిప్తో ఉంటుంది అనమాట. సో ఓపెనింగ్ అనేది మనం సైడ్న జిప్ ఓపెన్ చేసుకొని మనం వేర్ చేసుకోవాలి, డ్రెస్ని ఎలా అయితే వేర్ చేసుకుంటామో సో అలాగనమాట. సో దీంట్లో కూడా అండి మల్టీ కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కూడా అండి రా సిల్క్ కాబట్టి మనకి ప్లెయిన్ శారీస్ మీదకి వేటి మీదకైనా సెట్ అవుతుందండి. ప్లెయిన్ శారీస్ మన దగ్గర ఉంటే వాటి మీద కూడా ఇవి పేర్ చేసుకోవచ్చు, like baby pink, dark red, ఈ sky blue combination, gold colour combination. So మనం వేటికైనా కూడా ఈ రా సిల్క్ బ్లౌజ్ని సెట్ చేసాము అంటే పార్టీ కైండ్ ఆఫ్ లుక్ వచ్చేస్తుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి దీనికి శారీ కూడా నేను క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ కలర్ ఆప్షన్స్, ఇది వచ్చేసి మనకి నావీ రాయల్ బ్లూ కాంబినేషన్లో వచ్చేస్తుందండి. బ్లౌజ్ మాత్రం వీటన్నిటికీ సేమ్ ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది pink colour combination. And next వచ్చేసి ఇది మనకి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసి వైన్ కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగున్నాయండి శారీస్ అయితే, ఎక్స్ట్రాడినరీ అని చెప్పొచ్చు. అండ్ వీటి ప్రైస్ కూడా విత్ బ్లౌజ్ మనకు వచ్చేసి just sixteen ninety rupees only అండి, సిక్స్టీన్ నైంటీ రూపీస్. ఈ ఫెస్టివల్కి వాటికి చాలా బాగుంటాయి అనమాట. ఇన్స్టాగ్రామ్లో ఇవి చాలా చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్, మీరు ఈవెన్ చూసుకోవచ్చు. వీవింగ్ అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. విత్ మనకి కాంట్రాస్ట్ కలర్లో బార్డర్ అయితే ఇచ్చేసారనమాట, cut work style of border. So మీ శారీ అంతా కూడా క్లియర్గా చూసుకోండి, చాలా బాగుంటుందండి. This is the pallu.
పళ్ళు కూడా అండ్ పళ్ళు కూడా మనకి cut work style of border వచ్చేసింది అనమాట. వేసుకుంటే లుక్ మాత్రం చాలా బాగుంటుందండి. So this is the beautiful saree. ఇదేంటి అంటే మనం ఒక్కసారి ప్లీట్ చేసి పెట్టుకున్నాము అంటే సేమ్ ఇంకా అలానే ఉండిపోద్దండి. సో సో నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే కలర్ ఆప్షన్స్ అనమాట. సేమ్ అండి. సో సేమ్ కాన్సెప్ట్లో కలర్ ఆప్షన్స్. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్లో వస్తుంది అనమాట. సో this is the pallu and this is the overall saree అండి. సో శారీ కూడా మనం చూసుకోవచ్చు. ఇందాక మనం ఏదైతే డిజైన్ చూపించామో సేమ్ డిజైన్ వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటాయండి. With cut work style of border. మనకి కట్ వర్క్ లేస్ తీసుకొని మనం ఇలాంటి ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్ చేయించుకొని ఎంత మనం హార్డ్ వర్క్ చేసినా కూడా సిక్స్టీన్ నైంటీలో అయితే రాదు. బట్ ప్రామిస్ అదే లుక్ వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది అనమాట. బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకి గ్రాండ్ లుక్ రావాలి అనుకుంటే ఇవి ట్రై చేయొచ్చు. Just sixteen ninety nine. So next వచ్చేసి ఇది కూడా అండి సేమ్ కాన్సెప్ట్లో మనకి బ్లౌజ్ వర్క్ వచ్చేసి ఇలా వస్తుంది. ఈవెన్ హ్యాండ్కి కూడా మనకి వర్క్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. హ్యాండ్ అంతా కూడా వర్క్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ దీనికి వచ్చేసి శారీ ఇలా ఉంటుంది. ఇది కూడా అండి మనకి జస్ట్ సిక్స్టీన్ నైంటీ ప్రైస్ రేంజ్లో, సిక్స్టీన్ నైంటీ నైన్ ప్రైస్ రేంజ్లో అండి. సో పళ్ళు అంతా కూడా ఇలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ శారీ ఓవరాల్గా వచ్చేసి ఇలా sky blue colour combination. So ఇందాక నేను చూపించడం మర్చిపోయానండి, సో that's ఇప్పుడు చూపించాను. జస్ట్ సిక్స్టీన్ నైంటీ నైన్లో with beautiful blouse concept. So next వచ్చేసి టిష్యూ శారీస్ అండి. ఇప్పుడు టిష్యూ శారీస్ కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. సో ఇన్స్టాగ్రామ్లో కానీ మనకి ఎక్కడ చూసినా కూడా ఇవే శారీస్ అండి. సో దీనికి వచ్చేసి మనకి ఇలాంటి కాంట్రాస్ట్లో మనకి విత్ బనారసీ వీవింగ్తో ఉన్నటువంటి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ బ్లౌజ్ని అయితే పేర్ చేసాము. Because ఇది లైట్ గ్రీన్ కాబట్టి, లైక్ ప్యారెట్ గ్రీన్ కాబట్టి దీనికి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో మనం పేర్ చేసామన్నమాట. సో ఇట్లా కలెక్షన్ ఇలాంటివి మనకి దీనిలో వచ్చేసి ఆల్మోస్ట్ టెన్ కలర్స్ వరకు అవైలబుల్ ఉన్నాయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి లైట్ బ్లూ కాంబినేషన్కి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్లో మనం బ్లౌజ్ అనేది పేర్ చేసాము. త్రీ ఫోర్త్ హ్యాండ్స్. ఈ బ్లౌజ్ని మనం మల్టీ పర్పసెస్లో పేర్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటాయి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇది లైట్ పింక్ కాంబినేషన్కి రెడ్ కాంబినేషన్ తీసుకున్నాము. సో శారీ కూడా మీకు చూసుకున్నట్లయితే ఇదంతా కూడా క్రష్డ్ ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. క్రష్డ్లోనే సెమీ టిష్యూ టైప్లో, టిష్యూ అంటే మరి ప్లీట్స్ కూడా రాకుండా అలా అయితే ఉంటుంది. పర్ఫెక్ట్ ప్లీట్స్ వస్తుంది, ఫాలింగ్ ఉంటుంది, చాలా షైనీగా కూడా ఉంటుంది అనమాట. లైక్ దీంట్లో ఏంటి అంటే మనకి వన్ థ్రెడ్ వచ్చేసి మనకి గోల్డ్ జరీ యూస్ చేస్తారు కాబట్టి చాలా షైనింగ్ ఉంటుంది అనమాట. సో చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి sixteen ninety rupees price range అండి. విత్ స్టిచ్డ్ బ్లౌజ్ తోటి వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి రెడీ ఫార్టీ ఉంటుంది. థర్టీ ఎయిట్కి ఫార్టీ టూకి ఆల్టర్ చేసుకోవచ్చు. ప్రిన్సెస్ కట్లో వస్తుంది. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఉంటాయి. నేను ప్రెసెంట్ అయితే త్రీ కలర్స్ చూపిస్తున్నాను. దీంట్లో వచ్చేసి ఆల్మోస్ట్ టెన్ కలర్స్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇంకొంచెం గ్రాండ్గా అండి, అదే క్రష్డ్ ఫ్యాబ్రిక్లోనే మనకి బార్డర్ వచ్చేసి మగ్గం వర్క్ బార్డర్ వచ్చేసారండి. సో చూసినట్లయితే మగ్గం work lace border cut work స్టైల్లో ఇచ్చేసారు. సో మొత్తం కూడా మనకి పైపింగ్ వర్క్ వస్తుందండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ దీనికి వచ్చేసి ఇలా కాంట్రాస్ట్లో డిజిటల్ ప్రింట్లో మనకి బ్లౌజ్ ఇచ్చేసారు. హ్యాండ్కి కూడా మనకి పట్టి అయితే ఇచ్చేసారు అనమాట. దీంట్లో కూడా అండి చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. నేను ప్రెసెంట్ అయితే ఫైవ్ కలర్ ఆప్షన్స్ చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది సీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. దీనికి కూడా ఇలాంటి డిజిటల్ ప్రింటెడ్ మనకి బ్లౌజ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇవన్నీ కూడా just two thousand rupees price రేంజ్లో అండి. మీరు బయట మార్కెట్లో చూసుకోవచ్చు, త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. Because మనకి ఈ లేసే ఉంటుందండి, నైన్ మీటర్స్ లేస్ వచ్చేసి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది అనమాట. అండ్ ఇది ప్రీమియం టిష్యూ ఫ్యాబ్రిక్, అలాగే మనకి డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ మొత్తం కూడా మనకి జస్ట్ టూ థౌసండ్ రూపీస్లోనే వచ్చేస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి చీకు కలర్, సపోటా కలర్ అంటాం కదా, సో ఆ కలర్లో వచ్చేస్తుంది. సో మీరు చూసుకోవచ్చండి, కంప్లీట్ చాలా గ్రాండ్గా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ఆనియన్ పింక్ కలర్ అనమాట. సో ఇది వచ్చేసి లావెండర్ కలర్, ఇది వచ్చేసి ఆనియన్ పింక్ కలర్. సో వీటిలో అన్ని కూడా పేస్టల్ కలర్స్ వచ్చేసాయి. సో బ్లౌజెస్ మాత్రం రివర్స్లో ఫోల్డ్ చేస్తారండి, because ఈ వర్క్ అనేది పోకూడదు అని చెప్పేసి రివర్స్ ఫోల్డింగ్ వస్తుంది కాబట్టి మీరు చూస్ అయితే లైట్ కలర్స్ అనుకోవద్దు. సో ఇలా ఇవన్నీ కూడా just two thousand rupees price రేంజ్లో అండి. క్రస్ట్ టిష్యూ, ఇది వచ్చేసి టిష్యూ. టిష్యూ కూడా మనం ఎలా ఫోల్డ్ చేస్తే అలా ఫోల్డ్ అవుతుందండి. లైక్ ప్లీట్స్ కానీ మనకి పళ్ళు కానీ మనం ఎలా పెట్టుకుంటే అలా ఉండిపోతుంది అనమాట. సో ఇవన్నీ కూడా just one triple nine. Next వచ్చేసి ఇది కూడా అండి మనకి క్రస్ట్ ఫ్యాబ్రిక్లోనే, టిష్యూ ఫ్యాబ్రిక్లోనే ఇది ఒక డిఫరెంట్ మోడల్ అండి. మనకి మొత్తం కూడా ఫిఫ్టీ నీడిల్స్ తోటి వర్క్ జరుగుతుందంట దీని మీద. సో వీటిని ఫిఫ్టీ నీడిల్ శారీస్ అంటారు. చాలా బాగుంటుంది వర్క్ అయితే మాత్రం, కంప్లీట్గా రోజ్ వర్క్ వచ్చేసి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మెషిన్ మీద జరుగుతుందండి. చాలా చాలా బాగుంటుంది అనమాట వర్క్ కూడా. సో వీటిలో కూడా అండి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. నేను ప్రెసెంట్ అయితే త్రీ టు ఫోర్ కలర్స్ చూపిస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి దీనిలోని గోల్డ్ కలర్, చాలా బాగుంటుందండి. గోల్డ్ కలర్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి sea blue colour combination. Blouse వచ్చేసి మనకి అన్నిటికీ కూడా ఇలా బుట్ట వచ్చేసి ఉంటుందండి. సో క్రష్డ్ ఫ్యాబ్రిక్లోనే బుట్ట వచ్చేసి వస్తుంది అనమాట. ఎస్పెషల్లీ దీనికి హైలైట్ అంటే బార్డర్స్ అండి, చాలా గ్రాండ్గా ఉంటాయి అనమాట. వన్ ట్రిపుల్ నైన్ ప్రైస్ రేంజ్లో వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు కావాలి అంటే నేను కలర్ ఆప్షన్స్ కూడా షేర్ చేస్తాను. ఇవైతే just one triple nine. So next వచ్చేసి ఇది కూడా అండి శ్రియా శరణ్ ఇన్స్పైర్డ్ శారీ, చాలా బాగుంటుంది అనమాట. సో బ్లౌజ్ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చేస్తుందండి. ఇది కూడా అంటే మనం ఈ బ్లౌజ్ని ప్లెయిన్ బ్లౌజెస్, ఇప్పుడు cut work blouse, plain cut work saris తీసుకుంటున్నారు కదా, వాటి మీద కూడా మనం పేరప్ చేసుకోవచ్చు అనమాట. చాలా గ్రాండ్గా ఉంది బ్లౌజ్ వచ్చేసి. సో ఈవెన్ హ్యాండ్స్కి కూడా మొత్తం వర్క్ వస్తుంది అనమాట. అండ్ ఇదేంటి అంటే డీప్ వీ తీసుకున్నారండి. మీరు కావాలి అంటే ఇక్కడ ఫ్యాబ్రిక్ అనేది అటాచ్ చేయించేసుకోవచ్చు, లేదు కొంచెం మేము మోడల్గానే ట్రై చేస్తాము అనుకుంటే this is the best design అనమాట. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇక్కడ we hook ఇచ్చేస్తారు. ఈవెన్ ఇక్కడ కూడా మనకి హుక్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇలా ఉంటుంది. అండ్ శారీ వచ్చేసి ఇలా అండి, బ్యూటిఫుల్ శారీ, చాలా చాలా బాగుందండి. సో శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి జస్ట్ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే అండి. చాలా గ్రాండ్గా ఉంది. బ్లౌజ్ కూడా మనకి ఓన్లీ బ్లౌజే బయట మార్కెట్లో మీరు చెక్ చేసుకోవచ్చు, ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ హండ్రెడ్ ఉంటుందండి. Because మీకు వర్క్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది, వర్క్ ఫినిషింగ్ కూడా. అండ్ శారీ కూడా చూసుకోవచ్చు, మనకి కంప్లీట్ ఆల్ ఓవర్ మనకి సీక్వెన్స్ అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది అనమాట. సాఫ్ట్ నెక్ ఫ్యాబ్రిక్లో చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇది జార్జెట్లో మనకి మల్టీ కలర్ ఆప్షన్స్ వస్తుంది అనమాట. ఇది కంప్లీట్గా టై అండ్ డై కాన్సెప్ట్లో సో ఇలా క్రాస్ మనకి డై చేసింది అనమాట. Dark pink, light pink, lemon yellow, parrot green, ఇలా మల్టీ కలర్ కాంబినేషన్స్తో మనకి డై చేసినటువంటిది. ఇది మీకు ఓన్లీ శారీయే మీరు బయట చూసుకోవచ్చు, ఎయిటీన్ హండ్రెడ్ వరకు ఉంది. బట్ మనం దీనికి సో ఇలాగా వెల్వెట్ బ్లౌజ్ అండి. సో దీని మీద కూడా మీరు చూసుకోవచ్చు multi colours, pink, yellow, green, white, multi colour కాంబినేషన్స్తో work చేసినటువంటి బ్లౌజ్ని అయితే పేర్ చేసామన్నమాట. మీకు ఇది బ్లాక్ కలర్ బ్లౌజ్ కాబట్టి సో చాలా వాటి మీదకి మీకు మ్యాచ్ అవుతుంది. ఇది కూడా మనకి just one triple nine price range అండి. సో ఇన్స్టాగ్రామ్లో చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్ అండి ఇవైతే చాలా బాగా రన్ అవుతున్నాయి. ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్లో వస్తాయన్నమాట ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ దీనికి మనకి బార్డర్ చూస్తున్నారు కదండి, కంప్లీట్గా పైపింగ్ బీడ్స్ తోటి బార్డర్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఈవెన్ మనకి బ్లౌజ్ కూడా కంప్లీట్ మగ్గం వర్క్ అండి, కంప్లీట్ మగ్గం వర్క్ అనమాట. ఇదంతా కూడా మనకి బ్యాక్ సైడ్ పార్ట్ అండ్ ఇది వచ్చేసి స్లీవ్స్ ప్యాటర్న్ అనమాట. కంప్లీట్ మగ్గం వర్క్వి ఇవి మనకి ఓన్లీ మగ్గం వర్కే మీకు చూసుకోవచ్చండి. మినిమం ట్వెల్వ్ హండ్రెడ్ అలా తీసుకుంటారు, because ఇవన్నీ కూడా మనకి కంప్లీట్ బీడ్స్ కాబట్టి. So twelve hundred to thirteen hundred అలా ఛార్జ్ చేస్తారు. అండ్ ఈవెన్ శారీకి కూడా మనకి ఫోర్ సైడ్స్న సేమ్ మగ్గం లేస్ బార్డర్ అయితే వచ్చేసింది అనమాట. దీంట్లో అయితే ప్రెసెంట్ ఫోర్ కలర్ ఆప్షన్స్ చూపిస్తున్నాను, దీనిలో ఇంకా కలర్స్ అయితే ఉన్నాయండి. సో ఇవి కూడా మనకి జస్ట్ సెవెంటీన్ నైంటీ రూపీస్లో అవైలబుల్ ఉన్నాయి. Red, bottle green and bright sky blue colour combination, and ఇది వచ్చేసి మనకి డార్క్ బ్రింజాల్ కలర్ అంటాం కదండి, ఆ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది. సో దీని మీద మగ్గం వర్క్ కూడా అండి, చాలా చాలా బాగున్నాయి మగ్గం వర్క్స్ కూడా. సో ఇవి just seventeen ninety rupees price రేంజ్లో అండి. సో వీటిని రిప్లికాస్ చేసి మనకి ఇప్పుడు డ్రెస్సెస్, శారీస్ కూడా సేల్ చేస్తున్నారు. మగ్గం వర్క్ కాకుండా థ్రెడ్ వర్క్ ఇస్తున్నారండి. సో ఈ మగ్గం వర్క్ ప్లేస్లో థ్రెడ్ వర్క్ వచ్చి కూడా వస్తున్నాయి. బట్ ఇవైతే మనకి ప్యూర్ మగ్గం వర్క్స్లోవి జస్ట్ సెవెంటీన్ నైంటీ ప్రైస్ రేంజ్లో అండి. విత్ స్టిచ్డ్ బ్లౌజ్ కావాలి అన్న మన దగ్గర విత్ స్టిచ్డ్ బ్లౌజ్తో కూడా అవైలబుల్ ఉంటాయండి. విత్ స్టిచ్డ్ బ్లౌజ్ వచ్చేసి just two thousand one hundred అండి. స్టిచ్డ్ బ్లౌజ్తో విత్ మగ్గం వర్క్తో వస్తుందండి మనకి just two thousand one hundred rupees price ranges. Unstitched blouse వచ్చేసి సెవెంటీన్ నైంటీ. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా అండి మనకి ప్యూర్ టిష్యూలోనే వచ్చేస్తాయి అనమాట. చాలా బాగుంటాయి. ఇది కూడా ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్గా ఉంటుందండి. ఇదేంటి అంటే మనకి రా సిల్క్లోనే టిష్యూ ఫ్యాబ్రిక్, టిష్యూ మిక్స్ అయినటువంటిది అనమాట. సో చాలా సాఫ్ట్ అండ్ కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్. దీనికి ఏంటి అంటే మనకి ఇలాంటి బ్లౌజ్ అయితే పేర్ చేశారు. సో విత్ బ్లౌజ్ వచ్చేస్తుంది. అండ్ కంప్లీట్గా మనకి ఫోర్ సైడ్స్న కూడా ఇలాంటి బిగ్ సైజ్ కట్ వర్క్ స్టైల్లో ఉన్నటువంటి లేస్ బార్డర్ని అయితే అటాచ్ చేస్తారు. సో ఇలా ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. దీనిలోనే టూ కాంబినేషన్స్ అయితే ప్రెసెంట్ రెడీ చేయించామండి. One is this parrot green colour and ఇది వచ్చేసి మనకి రస్ట్ ఆరెంజ్ కలర్ అనమాట. సో చాలా బాగుంటుంది. దీనికి వచ్చేసి ఇలాంటి బ్లాక్ మనకి పిచ్వాయి ప్రింట్స్తో దీని మీద కూడా మనకి హ్యాండ్ వర్క్ వస్తుందండి. బ్లౌజ్ మీద కూడా మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చేసి రెడీ ఫార్టీ టూ ఉంటుందండి. రెడీ సైజ్ వచ్చేసి ఫార్టీ టూ ఉంటుంది. మనకి forty forty size and forty four సైజ్కి adjust చేసుకోవచ్చు. ఈవెన్ థర్టీ ఎయిట్ కైనా మనం ఆల్టర్ చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగున్నాయండి ఇవి కూడా. ఫ్యాబ్రిక్ అయితే మెయిన్లీ చాలా సాఫ్ట్గా అండ్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి జస్ట్ సెవెంటీన్ నైంటీ.
సో నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా అండి మనకి బ్యూటిఫుల్ జార్జెట్స్లో, షిఫాన్ జార్జెట్స్లో చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. ఇప్పుడు వీటికి నేనైతే వీటికి అన్స్టిచ్డ్ బ్లౌజెస్తో చూపిస్తున్నాను. వీటికి స్టిచ్డ్ బ్లౌజెస్తో కావాలి అంటే సేమ్ ఫ్యాబ్రిక్తో స్టిచ్డ్ బ్లౌజెస్తో రెడీ ఉన్నాయండి స్టాక్. అంటే మనకి శారీకి ఏ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందో సేమ్ ఫ్యాబ్రిక్తోనే మనం బ్లౌజెస్ని స్టిచ్ చేయించినటువంటివి అయితే ఉన్నాయన్నమాట. అన్స్టిచ్డ్ అయితే మనం ఇలా పేర్ చేసాము. సో మీకు అన్స్టిచ్డ్ కావాలి అన్నా స్టిచ్డ్ కావాలి అన్నా ప్రొవైడ్ చేస్తాము. వీటిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. నేను ప్రెసెంట్ కొన్ని కలర్స్ చూపిస్తున్నాను. సో ఫస్ట్ వచ్చేసి ఇది కూడా మనకి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. పిస్తా గ్రీన్ ఆర్ ఆలివ్ గ్రీన్ అని చెప్పుకోవచ్చు. దానికి మనకి డార్క్ గ్రీన్ కాంబినేషన్లో బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే చాలా బాగుంది. అండ్ దాని నెక్స్ట్ వచ్చేసి మనకి ఎల్లో కలర్ అనమాట. బ్లౌజ్ అయితే పేర్ చేసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి కలర్ వైలెట్ కలర్, దీనికి కూడా బ్యూటిఫుల్ బ్లౌజ్ సేమ్ కలర్లో మ్యాచ్ చేసామండి బ్లౌజెస్. మీకు స్టిచ్డ్ బ్లౌజెస్ అయితే శారీ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉందో దాంతో మనకి స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుంది. అన్స్టిచ్డ్ అయితే ఇవి వస్తాయి. సో నెక్స్ట్ వచ్చేసి sky blue colour combination. And next వచ్చేసి మనకి ఆనియన్ పింక్ అనమాట. మనకి బార్డర్ వచ్చేసి సాటిన్ బార్డర్ వస్తుందండి, జరీ అలాగే సాటిన్ బార్డర్ వస్తుంది అనమాట. కంప్లీట్ సీక్వెన్స్ వర్క్. వీటితో ఇప్పుడు డ్రెస్సెస్, లెహెంగాస్ చాలా బాగా స్టిచ్ చేయించేస్తున్నారండి. చాలా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్. ఇంకా వీటిలో చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ప్రెసెంట్ అయితే నేను ఇవి మాత్రమే చూపిస్తున్నాను. వీటికి పిక్స్ కావాలి అంటే నేను ఫార్వర్డ్ చేస్తాను. ప్రైస్ వచ్చేసి just thousand ninety rupees. So next వచ్చేసి ఇవి కూడా అండి బ్యూటిఫుల్ శారీస్. మనకి కంప్లీట్గా హ్యాండ్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట విత్ బ్యూటిఫుల్ పైపింగ్ తోటి. సో దీనికి వచ్చేసి మనకి స్టిచ్డ్ బ్లౌజ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. సో బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. బోట్ నెక్ తీసుకొని దానికి కూడా కంప్లీట్గా వర్క్ అయితే ఉంటుంది అనమాట. హ్యాండ్స్ వచ్చేసి జస్ట్ మనకి ఎల్బో హ్యాండ్స్ కూడా ఉండవండి, ఎల్బో కంటే కొంచెం పైకి ఉంటాయి అనమాట. సో మనకి ఇలా వర్క్ అయితే వచ్చేస్తుంది విత్ ప్యాడెడ్ ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి సేమ్ వర్క్ అయితే కంటిన్యూ అవుతుంది. సో నేనైతే ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది అనమాట. సో పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఓవర్ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుందండి. ఇది విత్ స్టిచ్డ్ బ్లౌజ్ వచ్చేసి జస్ట్ ట్రిపుల్ నైన్ ప్రైస్ రేంజ్లో అయితే అవైలబుల్ ఉందండి. జస్ట్ ట్రిపుల్ నైన్ ప్రైస్ రేంజ్లో. సో దీంట్లో వచ్చేసి ఇది మనకి లైట్ చీకు కలర్ కాంబినేషన్లో వస్తుంది. అలాగే ఇది వచ్చేసి light pink colour combination. Blouse మాత్రం సేమ్ వస్తుంది అనమాట. Because మనకి పైపింగ్ వర్క్ ఏదైతే ఉందో అది సేమ్ కలర్ కాంబినేషన్లో చేశారు కాబట్టి. అండ్ ఇది వచ్చేసి మనకి స్కై బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది అనమాట. Just triple nine price range. So next వచ్చేసి ఇవి కూడా అండి షేడెడ్ శారీస్ అనమాట. సో వీటిలో కూడా బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా షేడెడ్లో వచ్చేస్తాయి అనమాట మనకి. విత్ బ్యూటిఫుల్ బ్లౌజ్ కంప్లీట్ వర్క్తో వచ్చేస్తుంది. దీంట్లో ఇదేంటి అంటే మనకి సో క్లియర్గా చూసుకోవచ్చు. పైన వచ్చేసి మనకి ఆరెంజిష్ పింక్ లాగా ఉంది అండ్ కింద వచ్చేసి రెడ్, టూ కలర్ కాంబినేషన్స్తో వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ శారీస్ చాలా ట్రెండింగ్ అండి. సో ఈవెన్ మనకి లట్కన్స్ చూస్తున్నారు కదా, పళ్ళుకి వచ్చినటువంటివి ఎంత బాగా ఇచ్చారో. సో చాలా గ్రాండ్గా ఉంటుంది శారీ అయితే. నేను కంప్లీట్గా ఓపెన్ చేయట్లేదు, మీకు ఇలా చూస్తేనే అర్థమైపోతుంది. సో శారీ లుక్ అంతా కూడా. అండ్ దీనికి వచ్చేసి మనకి కాంట్రాస్ట్లోనే కింద రెడ్ కలర్ ఇచ్చారు కాబట్టి రెడ్ కలర్ బ్లౌజ్ తోటి పేర్ చేశారు. కంప్లీట్ ఇదంతా కూడా హెవీ సీక్వెన్స్ వర్క్తో వస్తుందండి. చాలా గ్రాండ్గా ఉంటుంది heavy sequence work. So dual shades ఇప్పుడు చాలా బాగా ట్రెండింగ్ కాబట్టి ఇవి చాలా బాగుంటాయి. సో ఇవి కూడా మనకి just eight ninety rupees price రేంజ్లోవి.
సో ఇది వచ్చేసి మనకి sky blue and royal blue కాంబినేషన్లో వచ్చేస్తుంది. దీనికి వచ్చేసి రాయల్ బ్లూ బ్లౌజ్ ఇచ్చారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా అండి మనకి parrot green and lemon yellow combination అనమాట. Parrot green with lemon yellow blouse వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా orange and lemon yellow combination, దీనికి కూడా ఆరెంజ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ లాస్ట్ వన్ వచ్చేసి ఇది ప్యూర్ వైట్ కాంబినేషన్ అండి. సో దీంట్లో అయితే వైట్ కాబట్టి షేడెడ్ ఏం రాదు, ప్యూర్ వైట్ కాదు, ఇది cream colour combination. So cream కలర్లో వస్తుంది. దీనికి వచ్చేసి మనకి ఇలా మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ప్రొవైడ్ చేశారు. సీక్వెన్స్ వర్క్ తోటి చాలా గ్రాండ్గా వచ్చేస్తుందండి బ్లౌజ్ కూడా. సో చూస్తున్నారు కదా, చాలా గ్రాండ్గా వస్తుంది. ఇవి కూడా మనకి ప్రైస్ వచ్చేసి just eight ninety rupees. So next వచ్చేసి ఇవి మనకి పోచంపల్లి శారీస్కి. సో పోచంపల్లి శారీస్ అంటే మనం అందరం బేర్ చేయలేం కదండి, సో ఆ ప్రైసెస్ని. సో ఇవి వచ్చేసి మనకి ఏంటి అంటే కొంచెం చిన్న చిన్న అకేషన్స్కి, పార్టీస్కి వేర్ చేసేలాగా just eight ninety rupees price రేంజ్లో బ్యూటిఫుల్ శారీస్ అనమాట. ఇవంతా కూడా మనకి వీవింగ్ బార్డర్తోనే వచ్చేస్తుంది కంప్లీట్గా. ఇదేంటి అంటే మనకి సిల్క్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుందండి, సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్లో. ఇదంతా కూడా మనకి పోచంపల్లి బార్డర్స్ వచ్చేసి వీవింగ్ బార్డర్స్ తోటి బ్యూటిఫుల్ ఉంటుంది. నేను ఒకటి మాత్రం ఓపెన్ చేసి చూపిస్తాను. సో శారీ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. మనకి ఈవెన్ కట్టుకున్నా కూడా లుక్ అయితే సేమ్ లుక్ వచ్చేస్తుందండి, చాలా బాగుంటుంది. బట్ మనకి అవేంటి అంటే ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ రేంజెస్లో ఉంటాయి కాబట్టి అంత ప్రైస్ బేర్ చేయలేని వాళ్ళకి ఇవి బెస్ట్ ఆప్షన్ అనమాట. Just eight ninety rupees price రేంజ్లో బిగ్ సైజ్ మనకి బార్డర్తో వచ్చేస్తుంది. So this is the sari, beautiful sari. And పల్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. సో మీరు ఏదైనా ఈ కలర్లో మగ్గం వర్క్ బ్లౌజ్తో పేర్ చేసుకున్నారు అంటే ఇంకా గ్రాండ్గా కనిపిస్తుంది. కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చేసాయి. ఇది వచ్చేసి parrot green with pink colour combination. So next వచ్చేసి ఇది sky blue with royal blue combination. And ఇది వచ్చేసి royal blue with orange colour combination అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఆరెంజ్ విత్ మనకి వైలెట్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి white with brinjal colour combination, dark wine colour అంటున్నాం కదా, సో ఆ కలర్ కాంబినేషన్ అండి. Beautiful colour combinations, just eight ninety rupees.